వైసీపీ అభ్యర్థుల మార్పు, అంతర్గత అసంతృప్తి ఆ పార్టీ కొంపముంచేలా ఉంది. వైసీపీ అధినేత నిర్ణయం తర్వాత రగిలిన ప్రకంపనలు ఇప్పట్లో చల్లారే అవకాశమే లేదు. అభ్యర్థుల మార్పు, నాయకుల్ని పట్టించుకోకపోవడంపై పలువురు కీలక నేతలు వైసీపీ నుంచి బయటికి రానున్నట్లు తెలుస్తుంది. సీఎం jagan, మాజీ మంత్రి బాలినేని కూడా పక్కన పెట్టి మరో నేత కోసం పరిశీలించారు. చీరాల ఎమ్మెల్యే కరణం బలరాంను ఒంగోలు బరిలో దించాలని ఆలోచనకు వచ్చారని టాక్. దీంతో బాలినేని తన రాజకీయ భవిష్యత్తు గురించి అనుచరులతో చర్చించినట్లు తెలుస్తుంది. జనసేన పార్టీలో చేరి ఒంగోలు నుంచి టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేయాలని ఆలోచనలో ఉన్నారని సమాచారం. అయితే బాలినేని ఒంగోలు సీటు దక్కుతుందా, టీడీపీ బలోపేతం చేసిన దామచర్ల జనార్దన్ పరిస్థితి ఏమిటి అనేది కీలకంగా మారింది. ఆయన ఎంపీగా బరిలోకి దింపుతారా లేక కందుకూరుకు పంపిస్తారా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. దీనిపై క్లారిటీ వస్తే బాలినేని జనసేనకి వెళ్లే ఛాన్స్ ఉంది. అలాగే వైసీపీలో కీలకంగా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా ప్రస్తుతం సైలెంట్ అయ్యారు. వైసీపీ పెద్దల తీరు నచ్చక సైలెంట్ అయినట్లు తెలుస్తుంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి గతంలో jagan కీలక బాధ్యతలు అప్పగించారు. వచ్చే ఎన్నికల్లో నెల్లూరు నుంచి ఎంపీ స్థానం నుంచి పోటీ చేయించేందుకు కూడా ఒప్పించారు. అయితే మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ప్రభాకర్ రెడ్డి సైలెంట్ కావడం పొలిటికల్ వర్గాల్లో సంచలనం రేపుతుంది. ప్రస్తుతం వేమిరెడ్డి నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన భార్య ప్రశాంత్ రెడ్డి పార్టీలో చాలా యాక్టివ్ గా ఉంటారు. ఒకే రకంగా jagan కు అత్యంత నమ్మకస్తుడైన నేతగా వేమిరెడ్డి ఉన్నారు. అయితే ఇటీవల ఓ ఎమ్మెల్యే అనుచిత వ్యాఖ్యలు చేశారు. వేమిరెడ్డి దంపతులపై నోరు పారేసుకున్నారు. దీంతో వేమిరెడ్డి ఈ రకం రాజకీయాలకు తట్టుకోలేనని భావించి వ్యూహాత్మకంగా సైలెంట్ అయినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం వైసీపీలో చాలా లోపాలు ఉన్నాయని సరిదిద్దుకోకపోతే భారీ నష్టం తప్పదని చాలాసార్లు వేమిరెడ్డి jagan కు సలహా ఇచ్చినట్లు తెలుస్తుంది. దీంతో jagan అతని పక్కన పెట్టినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో వేమిరెడ్డి కూడా కుదిరితే టీడీపీ లేకుంటే జనసేన వైపు వెళ్లే ఛాన్స్ కనిపిస్తుంది. ఇక గత ఎన్నికల్లో పవన్ పై గాజువాకలో గెలిచిన ఎమ్మెల్యే తిప్పాల నాగిరెడ్డిని తప్పిస్తూ వైసీపీ హైకమాండ్ నిర్ణయం తీసుకుంది. అక్కడ నాగిరెడ్డి కుమారుడు దేవన్ రెడ్డి పార్టీ ఇన్ఛార్జ్ గా ఉన్నారు. మొన్నటి అభ్యర్థుల మార్పు జాబితాలో ఆయన కూడా ఉన్నారు. కొత్త ఇన్ఛార్జ్ గా ఊరుకూటి చందన్ను నియమించారు. దీంతో పార్టీకి దేవన్ రెడ్డి రాజీనామా చేశారు. అయితే ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ వైవి సుబ్బారెడ్డి వివరించడంతో ఆయన పార్టీలో కొనసాగేందుకు అయిష్టంగానే సమ్మతించారు. అయితే అది ఎన్ని రోజులు నిలవలేదు. తనకు జరిగిన అవమానాన్ని తట్టుకోలేకపోతున్న దేవన్ రెడ్డి జనసేనలో చేరుతారని ప్రచారం జరుగుతుంది. ఈసారి తిప్పల గెలుపు అంతా సునాయాసం కాదని టీడీపీ జనసేన మధ్య పొత్తు కుదరడంతో వార్ వన్ సైడ్ అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. దీంతో వైసీపీ హైకమాండ్ సర్వే చేసింది. అభ్యర్థి మార్పు అనివార్యంగా తేలింది. దీంతో చందును నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. వాస్తవానికి వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలని తిప్పల నాగిరెడ్డి కుమారుడు దేవన్ రెడ్డి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారు. కానీ ఆయన ఆశలపై నీళ్లు చల్లుతూ అధిష్టానం మార్పు నిర్ణయాన్ని ప్రకటించింది. దీనిని దేవన్ రెడ్డి జీర్ణించుకోలేకపోతున్నారు. అందుకే పార్టీ రాజీనామా ప్రకటించారు. కానీ వైవి సుబ్బారెడ్డి చొరవతో పార్టీలో కొనసాగుతానని ప్రకటించారు. కానీ పార్టీ కార్యక్రమాల్లో మాత్రం పాల్గొనడం లేదు. సీఎం jagan జన్మదినోత్సవానికి సంబంధించి చందు ఆధ్వర్యంలో ఒక సమావేశం నిర్వహించారు. ఆ సమావేశానికి పార్టీ శ్రేణులు ఎవ్వరూ వెళ్లొద్దని నాగిరెడ్డితో పాటు దేవన్ రెడ్డి ఆదేశించినట్లు సమాచారం. కొత్త ఇన్ఛార్జ్ ఏర్పాటు చేసిన సమావేశం సమయానికే నాగిరెడ్డి సైతం ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కానీ ఈ రెండు సమావేశాలకు దేవన్ రెడ్డి గైర్హాజరయ్యారు. దీంతో పార్టీకి దూరం కావడానికి దేవన్ రెడ్డి డిసైడ్ అయినట్లు సమాచారం. ఆయన జనసేనలో చేరతారని ప్రచారం సాగుతోంది. దేవన్ రెడ్డి అజ్ఞాతంలోకి వెళ్లిపోవడంతో కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తున్నారని ప్రచారం జరుగుతుంది. ఒకవేళ దేవన్ రెడ్డి జనసేనలో చేరితే వైసీపీకి కోలుకోలేని దెబ్బ అని చెప్పవచ్చు. ఎప్పటికూ టీడీపీ జనసేన పొత్తులో ఉండడంతో ఇక్కడ ఏకపక్ష విజయం నమోదయ్యే అవకాశం ఉందని విశ్లేషణలు ఉన్నాయి.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.